వందనాలండి. ఈరోజు April పద్నాలుగు సిలువలో యేసయ్య పలికిన మూడవ మాట ధ్యానించుకుందాం. యోహాన్ పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు. యేసు తాను తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. సిలువ వేదిక నుండి ప్రభు పలికిన ఈ మాటలో చాలా లోతైన భావం ఉంది. తన ప్రియ శిష్యుడైన యోహాను సిలువ వరకు తను వెంబడించిన వాడికి తన తల్లిని చివరి వరకు సంరక్షించే బాధ్యత ఇవ్వడం అనేది సరైందేనని ఆయనకు తెలుసు. తన మరణం తర్వాత బాధపడుతూ ఉండబోతున్న యోహానుకు తన తల్లి గొప్ప ఆదరణకర్తగా ఉంటుందని కూడా ఆయనకు తెలుసు. పురావస్తు శాస్త్రజ్ఞులు యోహాను మరియల సమాధులు పక్కపక్కన ఉండుట కనుగొన్నారు. తనకివ్వబడిన బాధ్యత సరిగా నెరవేర్చాడని దీని ద్వారా మనకు తెలుస్తుంది. ఈ మూడవ మాట ద్వారా దేవుడు ప్రతి కుటుంబం గురించి ఎంత ఆలోచన కలిగి ఉంటాడో తెలుస్తూ ఉంది. కుటుంబ వ్యవస్థ ఏర్పరిచింది దేవుడే. అది నిత్యత్వ ప్రణాళిక. సంఘము ఒక కుటుంబంగా చెప్పబడి ఉంది. పరలోకం కూడా, లోకంలో కూడా మనం ఒక కుటుంబంగా ఉంటాం. దేవుడు మన తండ్రిగాను, కుమారుడు మన వరునిగాను, పరిశుద్ధాత్మ మనకు సహాయకుడుగాను ఉన్నారు. ఒక విశ్వాసి ప్రభువుని నమ్ముకున్నప్పుడు ఆ వ్యక్తి కుటుంబం అంతా కూడా రక్షణలోకి రావాలి అని దేవుడు సంకల్పం. దేవుడు నోవహును అతని కుటుంబాన్ని రక్షించాడు. రాహాబును ఆమె కుటుంబాన్ని అంతా తీర్పులోకి రాకుండా కాపాడాడు. యేసయ్య జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. ఫిలిప్పీ పట్టణంలోని చెరసాల నాయకుడు రక్షణ పొందాలంటే నేనేం చేయాలి అని ఏకవచనంతో తనను గురించే అడిగాడు. కానీ దేవుడు అతని కుటుంబాన్ని అంతా రక్షణలోకి తెచ్చాడు. ఎవరి రక్షణ వారిదే అయినా కూడా దేవుడు అతని కు అందరూ కుటుంబం అంతా కూడా రక్షింపబడాలని దేవుని కోరిక. శ్రమలు బాధల్లో ఉన్నప్పుడు సాధారణంగా కుటుంబ సభ్యులు చూసుకోవడానికి వస్తారు. అయితే దానికి విరుద్ధంగా యేసయ్య శ్రమ అనుభవిస్తున్నా కూడా తన కుటుంబాన్ని, తన తల్లిని, మానసిక శోభ, సామాజికంగా అవమానాలు ఎదుర్కొంటున్న తల్లిని ఆదరించి ప్రోత్సహిస్తూ ఉన్నాడు. యేసుప్రభు బాలునిగా ప్రతిష్ఠించబడ్డానికి యెరూషలేము దేవాలయంకు వెళ్ళినప్పుడు సుమెయోను ప్రవచనాత్మకంగా నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోతుంది అని మరియతో చెప్పిన మాట ఇక్కడ నెరవేరుతా ఉంది. తల్లి మరియ ఆయన అడగకుండానే తానే తల్లితో మాట్లాడుతూ ఉన్నాడు.
పశ్చాత్తాపడిన దొంగ విషయంలో అతనే ముందుగా దొంగే ముందుగా సంభాషణ మొదలుపెట్టాడు. యోహాను ప్రియ శిష్యునిగా, దగ్గర బంధువుగా తనకు అప్పగించిన బాధ్యతను తీసుకున్నాడు. తల్లిదండ్రులను ఆదరించుట, పెద్దలను, అవసరతలో ఉన్న వారిని చూసుకోవాలని దీని ద్వారా ప్రభు మనకు నేర్పుతున్నాడు. యేసయ్య యూదుడు కాబట్టి ధర్మశాస్త్ర విధులన్నీ పాటిస్తూ ఉన్నాడు. పది ఆజ్ఞల్లో ఐదవ ఆజ్ఞ ఆయన చేసే చేసి చూపిస్తూ ఉన్నాడు. దీన్ని పాటించిన వారికి దీర్ఘాయుష్షు అనే ఆశీర్వాదం కూడా వస్తుంది. ప్రార్థన చేసుకుందాం. అయ్యా దేవా, సిలువ నుంచి కూడా ఎన్ని పాఠాలు నేర్పిస్తున్నారు నాయన. మా పెద్దలను గౌరవించి ఆదరించాలని మీరు చెప్పిన పాఠము శ్రోతలందరికీ కూడా ఒక పాఠంగా వాళ్ళ ఇళ్లల్లో ఉండే పెద్దల్ని, వాళ్ళ అవసరతలో ఉండే వాళ్ళని ఆదరించి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.